హనుమాన్ మూవీకి రిలీజ్కి ముందు భారీ బజ్ రావడంతో ప్రేక్షకుల నుంచి ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. అయితే గుంటూరు కారం మూవీకి ఎక్కువగా థియేటర్స్ కేటాయించడంతో అది కాస్త వివాదంగా మారింది. అయితే ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా 2500 స్క్రీన్స్ లో రిలీజ్ చేశారు. హిందీలో 1500 స్క్రీన్స్, ఏపీ నైజాంలో 500 స్క్రీన్స్ లో రిలీజ్ చేశారు. హనుమాన్ సినిమా 28 కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బాక్సాఫీస్ యాత్రని మొదలుపెట్టింది. ఈ మూవీ తొలి రోజు 10 కోట్ల రూపాయల గ్రాస్ వసూలని పెయిడ్ ప్రీమియర్స్ రూపంలోనూ తొలి రోజు కలెక్షన్స్ గా నమోదు చేసింది. ఇక హనుమాన్ సినిమా రెండో రోజు కలెక్షన్స్ విషయానికి వస్తే భారీ వృద్ధిని సాధించింది. తెలుగులో 8 కోట్ల 50 లక్షల రూపాయలు, హిందీలో 2 కోట్ల 10 లక్షల రూపాయలు, తమిళంలో 30 లక్షలు, కన్నడలో 50 లక్షలు, మలయాళంలో 20 లక్షల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా ఇండియాలో 13 కోట్ల మేర వసూలను సాధించింది. ఇక మూడో రోజు హనుమాన్ సినిమా తొలి 2 రోజుల కంటే అత్యధిక వసూలని రాబట్టే అవకాశం ఉంది. తాజా సమాచారం ప్రకారం ఈ మూవీ తెలుగు, ఇతర రాష్ట్రాల్లో కలిపి 16 కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది అని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. హిందీలో ఈ సినిమా 4 కోట్లు రాబట్టే అవకాశం ఉంది. ఇక హనుమాన్ సినిమా 3 రోజుల కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే ఈ మూవీ హిందీలో 12 కోట్ల నెట్, తెలుగు ఇతర భాషల్లో 50 కోట్ల వసూలని సాధించింది. ఓవర్సీస్లో రాబట్టిన 12 కోట్లతో కలిపి ఓవరాల్గా ఈ సినిమా 66 కోట్లకు పైగా వసూలని సాధించే అవకాశం ఉంది. హనుమాన్ సినిమా త్వరలోనే 100 కోట్ల క్లబ్లో చేరడానికి అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. హనుమాన్ మూవీ ఇప్పుడిప్పుడే ఓటీటీలోకి వచ్చే అవకాశం కూడా లేదు. దాంతో ఈ మూవీకి లాంగ్ రన్ ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది.